అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. మనం చెప్పుకోబోయేది కార్తవీర్యార్జునుడి చేతిలో రావణుడి పరాజయం. కార్తవీర్యార్జునుడికి వెయ్యి చేతులు ఉండేవి. అందువల్ల అతడు సహస్రబాహు అర్జునుడిగా ప్రసిద్ధి పొందాడు. పది తలల గల రావణుడు దశకంఠునిగా ప్రసిద్ధి పొందాడు. అప్పటికే దేవతలను జయించిన విజయగర్వంతో ఉన్న రావణుడు కార్తవీర్యార్జునుడిని జయించాలని తలచి సైన్యాన్ని వెంటబెట్టుకుని కార్తవీర్యార్జునుడి రాజధాని అయిన మహిష్మతీపురానికి బయలుదేరాడు. మహిష్మతి నగరానికి చేరువలో నర్మదా నది ఒడ్డున రావణుడి సైన్యం విడిది చేసింది. ఎదుట నర్మదా నది కనిపించడంతో నదీ స్నానం చేసి శివార్చన చేయడానికి రావణుడు సమాయత్తమయ్యాడు. నది ఒడ్డున ఇసుకలో బంగారు శివలింగాన్ని ఉంచి స్తోత్రాలు పాడుతూ స్మరిస్తూ శివార్చన చేయసాగాడు. ఇంతలో నర్మదా నది ఉప్పొంగి నదీ జలాలు ఎదుటికి ప్రవహించసాగాయి. నెమ్మదిగా శివలింగాన్ని ముంచెత్తడం, వాన వరద లేకున్నా నది ఉప్పొంగి నీరు ఎందుకు ఎదుటికి ప్రవహిస్తుంది, నదిలో ఏం జరుగుతుంది చూసి తెలుసుకుని రండి అంటూ రావణుడు తన భటులను పంపాడు. నదిలో కార్తవీర్యార్జునుడు తన భార్యలతో కలిసి జలక్రీడలు ఆడుతున్నాడు. అతను తన వెయ్యి చేతులతో నదీ ప్రవాహాన్ని అడ్డుకోవడంతో నది ఉప్పొంగి ఎదుటికి ప్రవహిస్తుంది. రావణుడు అనుచరులు ఈ దృశ్యాన్ని చూసి రావణుడికి చెప్పారు. రావణుడు సైన్యాన్ని సిద్ధం చేసుకుని నర్మదా నది ఒడ్డుకు వెళ్ళాడు. అక్కడ కాపలాగా కార్తవీర్యార్జునుడి మంత్రులు కనిపించారు. రణరంగ శూరుడై రావణుడు యుద్ధానికి వచ్చాడని మీ రాజుకు చెప్పండి అని వాళ్ళతో అన్నాడు. యుద్ధానికి మంచి సమయాన్నే ఎంచుకున్నావే, రాజు జలక్రీడలు ఆడుతుండగా ఎవరైనా యుద్ధానికి పిలుస్తారా? నీ చేతులకు అంత తేటగా ఉంటే రేపు యుద్ధానికి వచ్చి నీ ప్రతాపం చూపించు, ప్రస్తుతానికి దయచెయ్యి అని వాళ్ళు ఏకసిక్కంగా బదులిచ్చారు. ధైర్యం అంటే మీ రాజుని ఇప్పటికిప్పుడే యుద్ధానికి రమ్మనండి, లేకపోతే పారిపోవటానికి రేపటి వరకు గడువు కోరు గడువు కోరుతున్నారనుకుంటా అన్నాడు రావణ. వీర్యార్జునుడి మంత్రి, వీడు మరీ మొండిగడంలా ఉన్నాడు అనుకున్నారు మంత్రులు. కార్తవీర్యార్జునుడికి రావణుడు యుద్ధానికి వచ్చిన సంగతి చెప్పారు. ఇప్పటికిప్పుడే యుద్ధం కావాలని మొండికేస్తున్నాడు అని కూడా చెప్పారు. కార్తవీర్యార్జునుడు జలక్రీడలను చాలించి వెను వెంటనే యుద్ధానికి సమాయత్తమయ్యాడు. భయపడవద్దని భార్యలకు చెప్పి యుద్ధానికి బయలుదేరాడు. తన ఐదు వందల చేతులతో వివిధ ఆయుధాలను ధరించాడు. మిగిలిన ఐదు వందల చేతులతో ఒక భారీ గదను పైకెత్తుకుని దానిని గిరగిరా తిప్పుతూ రణరంగంలోకి అడుగుపెట్టాడు. రావణుడి సేనాధిపతి ప్రహస్తుడు అతడి ఎదురుకు వెళ్లి ఒక ముసలాన్ని, కార్తవీర్యార్జునుడు తన గదతో ఆ ముసలాన్ని గాల్లో ఉండగానే ముక్కలు చేసి గదతో చాచిపెట్టి ప్రహస్తుని కొట్టాడు. ప్రహస్తుడు ఆ దెబ్బకి మూర్ఛపోయాడు. ఇది చూసి పక్కనే ఉన్న రావణుడి మంత్రులు మారీచ, సుబాహ, ధూమ్రాక్షులు కాలికి బుద్ధి చెప్పి వెనక్కి పరుగు తీశారు. ప్రహస్తుడు పడిపోవడంతో మంత్రులు పలాయనం చిత్తగించడం గమనించిన రావణుడు తానే నేరుగా కార్తవీర్యార్జునుడి ఎదుటికి వచ్చాడు. ఒక భారీ గద పట్టుకుని అతడితో తలపడ్డాడు. ఇద్దరు గదలతో ఒకరినొకరు మోదుకున్నారు. ఇద్దరులోనూ ఒక్కరు వెనక్కి తగ్గలేదు. గదాఘాతాలతో ఇద్దరు ఒళ్ళు రక్తసిక్తంగా మారిన కొండల్లా చలించకుండా నిలిచి గంటల తరబడి పోరాటం సాగించారు. వాళ్ళ గదాఘాతాల ధ్వనులకు, వారి పదఘట్టనాలకు చుట్టుపక్కల భూమి కంపించసాగింది. కార్తవీర్యార్జునుడు అతను చూసుకుని రావణుడి ఛాతిపై గదతో బలంగా మోదాడు. ఆ దెబ్బకు రావణుడి గద చేతి నుంచి జారిపోయింది. రావణుడు నేల కూలిపోయాడు. కార్తవీర్యార్జునుడు రావణుడిని తాళ్లతో కట్టేసి బందీగా తన నగరానికి తీసుకుపోయాడు. రావణుడు బందీగా పట్టుబడటంతో ధైర్యం సడిలిన అతడి మంత్రులు, సైనికులు అక్కడి నుంచి పారిపోయారు. వారు నేరుగా రావణుడి తాత పులస్త్య బ్రహ్మ వద్దకు వెళ్లి విషయం చెప్పారు. పులస్త్యుడు మహిష్మతి నగరానికి వచ్చాడు. కార్తవీర్యార్జునుడు పులస్త్యుడికి ఎదురెళ్లి పులస్త్యుడికి ఘన స్వాగతం పలికాడు. అతిథి సత్కారాలు చేశాడు. ఉచితాసనంపై కూర్చుండబెట్టి క్షేమ సమాచారాలు తెలుసుకున్నాడు. తన మనవడైన రావణుడికి బుద్ధి చెప్పినందుకు కార్తవీర్యార్జునుడిని మెచ్చుకున్నాడు పులస్త్యుడు. నీ దెబ్బకు నా మనవడి గర్వం అడుగంటిందయ్యా, ఇక వాడిని విడిచిపెట్టు అని కోరాడు. పులస్త్యుడి మీద గౌరవంతో కార్తవీర్యార్జునుడు రావణుడిని చెర నుంచి విడుదల చేశాడు. పులస్త్యుడు అక్కడికక్కడే అగ్నిసాక్షిగా వారిద్దరి మధ్య సంధి చేశాడు. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.